ఓకే. అంటే పెరుగుతున్న జనాభాకి ఇవన్నీ సరిపోతాయి అని అనుకుంటున్నారా మీరు?
ఎందుకంటే మనం దీన్ని అదే ఇప్పుడు పెరుగుతుండే జనాభాకు ఏం అవసరాలు, ఫస్ట్ మనం అనుకున్నట్లు గాలి, నీళ్లు, ఆహారము, ఈ మూడే కదా కావాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీ మూడింటికి ఎవరు టైం పెడతా ఉండరు,
హ్మ్.
అసలు దాని టైం ఇవ్వట్లేదు కదా. అందరూ పరిగెత్తి పరిగెత్తి ఇల్లు కట్టడము, ఆ ఎడ్యుకేషను, టూర్లు, కొడైకెనాల్ పోవడము ఇవి ఉన్నాయి, కానీ అసలు దీనికోసం ఆలోచించడం లేదు కదా.
హ్మ్. హ్మ్.
దీనికి ఆలోచిస్తే డెఫినెట్గా నీకు ఏ మంచి గాలి, ఏ నీళ్లు, ఏ ఆహారం తింటే ఆరోగ్యంగా ఉండమని అట్లీస్ట్ ట్రై చేసుకోవచ్చు కదా, మీరు ఎక్స్పీరియన్స్ కావచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, రాగి ముద్ద తింటే సాయంత్రం ఆకలి ఉండదు. కేబీఆర్ ఫుల్ రౌండ్, నిన్న కూడా నేను కేబీఆర్ ఫుల్ రౌండ్ రన్నింగ్ చేసిన, Full round.
హ్మ్. హ్మ్.
అరే ఆ ఎనర్జీ మాకు ఊరికే వస్తుంది. అందుకని నేను నా టైటిల్ కూడా అరే ఊరికే ఎట్లా వస్తుంది అంటే ఊరికే వస్తుంది. ఇప్పుడు తల్లి ప్రేమ ఊరికే చూపిస్తుంది అంతే కదా.
హ్మ్.
తల్లి ఈ టైంలో లెవెన్ టు ట్వెల్వ్ నేను మా మా పెద్ద బిడ్డను ప్రేమిస్తాను, వన్ టు టూ ప్రేమి అట్లుంటుందా? యూని అట్లా అట్లా నేచరు ఊరికే ఇస్తుంది.
ఉండదు కదా!
మీరు మీరు దాన్ని కనెక్ట్ కావాలా, అది కనెక్ట్ వచ్చేదానికి ఛాన్స్ లేకుండా చేసి పెట్టారు.
హ్మ్. హ్మ్.
అదే మనకి ఏదేది మంచివో, ఏదేది అద్భుతమైనవో వాటన్నిటినీ తక్కువ అని, అంటే తెలుగులో మాట్లాడితే తక్కువ, నువ్వు కాటన్ వేసుకుంటే తక్కువ, నువ్వు చెప్పులు వేసుకోకుండా నడిస్తే తక్కువ, అన్నీ అట్లా చెప్పినారు కదా.
హ్మ్. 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 హ్మ్.
అన్నీ అట్లా చేసి నీ శక్తి ఏముందో అవన్నీ కట్ చేసినారు, ప్రూవ్ చేసేసినారు.
హ్మ్. హ్మ్.
బోన్సాయి లాగా, అంటే మర్రి చెట్టును కూడా చేసినట్లు నీ ఆలోచనలన్నీ నీ నీకుండే గొప్పతనం ఏదో దాని మీద దాడి చేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉండే
కానీ ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్టు ఇప్పుడు కూడా చాలా మార్పులైతే వచ్చినాయి కదండీ. ఇంతవరకి మీరన్నట్టు ఇప్పుడు ప్రెషర్ కుక్కర్‌లు అవి ఇవి వచ్చాయి. కానీ ఇప్పుడు ఆరోగ్యం గురించి ఆలోచించే ప్రతి ఒక్కరు మట్టి కుండల్లో వండుకుందాము. ఈ టైప్ ఆఫ్ వాతావరణాన్ని అలవాటు చేసుకుంటున్నారు. అంటే పెద్ద పెద్ద వాళ్ళు స్టార్ట్ చేశారు. వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు ఫాలో అవుతూ వస్తున్నారు కదా! అంటే మార్పనేది వచ్ స్టార్ట్ అయింది కదా!
అదే డిస్ట్రక్షన్ మొదలైంది, మార్పు అనేది కూడా స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఒక ఇంటిని కూల్చేయడానికి బాంబులు పెడితే కూలిపోతుంది.
హ్మ్.
అటు నలభై ఏండ్లు యాభై ఏండ్లు కూల్చేసినాం.
హ్మ్.
కట్టడానికి ఇంకా ఇప్పుడు మొదలైంది. మీరు ఒక ఇటుక పెట్టారని ఆనందం కూడా ఓకే, నాకు ఆనందమే, ఒక ఇటుకో రెండు ఇటుకలు పెట్టాలా.
హ్మ్. హ్మ్.
ఆ ఛాన్స్ మన దేశంలో బెటర్గా ఉంది. ఎందుకంటే ఇప్పటికి కూడా మనకి ఇన్ని Millets, ఇంత బయోడైవర్సిటీ, ఇంత కూర్చొని తినడము, ఇంకా వ్యవసాయం పంట పొలాలు, ఇంకా పేడ మూత్రము, ఆవులు గేదెలు ఇంకా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు సో కాల్డ్ డెవలప్డ్ కంట్రీస్లో అవన్నీ ఏం లేవు కదా.
హ్మ్.
ఇప్పుడు అక్కడ నీకు ఆవును పెట్టుకొని నేను ఆర్గానిక్ వ్యవసాయం చేస్తానంటే కుదరదు, పర్మిషన్ తీసుకోవాలా.
హ్మ్.
నేను నాకు ఇష్టం వచ్చేట్టు బట్టలు వేసుకుంటే కుదరదు, అదే సిస్టమ్స్ అన్నీ ఫాలో కావాలి.
హ్మ్.
మనకి ఇంకా ఉంది కదా. అందుకే కదా మోడీ గారు మనకి మనకుండే Millets ఆ గొప్పతనాన్ని ఆయన గుర్తించి యునై యునైటెడ్ నేషన్స్లో అవన్నీ రిప్రజెంట్ చేసి మొత్తం ప్రపంచమంతా అరే millets year of the international of millets year అంతా మనం సెలబ్రేట్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే కొర్రలు, సాములు, ఆరికలు మీ మీ ఏజ్ వాళ్ళు వినిండరు, అది మీ పెద్దోళ్ళు విన్నారు.
హ్మ్. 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 తెలుస్తది. హ్మ్.
ఇప్పుడు ప్రపంచమంతా ఓహో అరే ఇంత బయోడైవర్సిటీ ఉంది ఇండియాలో, ఇన్ని రకాల Millets ఉన్నాయబ్బా అని మనకే ఆశ్చర్యమవుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎందుకు ఆశ్చర్యపోరు?
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి సోయాబీన్స్, గోధుమలు, ఇంకోటి ఏదో ఒకటి, ఈ మూడు తప్ప ఇంకా సోయాబీన్స్, గోధుమలు, ఇంకోటి ఏదో ఒక మూడు వస్తువులు తప్ప మిగతా అన్ని ఏ ఆ మూడు తీసేస్తే వాళ్ళ ర్యాక్లన్నీ ఖాళీ.
హ్మ్. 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 ఓకే.
మొత్తం వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ ఆ మూడింటి మీదనే ఆధారపడింది,
హ్మ్. హ్మ్.
wheat, soya and another thing something.
హ్మ్. ఓకే.
So మనకు ఇంత బయోడైవర్సిటీగా నిల్చుందంటే అది మన స్ట్రెంగ్త్.
ఓకే.
సో ఈ స్ట్రెంగ్త్ను పట్టుకొని ముందర పోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
అదే సులువుగా రావాలంటే ఏమంటే ఒకసారి హ్యాపీగా మంచి భోజనము ఇంటికి నుంచి బయలుదేరి, అందరూ ఇంటి నుంచే బయలుదేరుతారు కదా, ఆ బయలుదేరే ముందర మంచిగా ఇంట్లో ఒక భోజనం తినేసి వెళ్ళిపోతే ఇంకా సాయంత్రం వరకు తినేదానికి అవసరం లేనట్లుగా మీ బాడీ రెడీగా న్యూట్రిషియస్ ఫుడ్ పెడితే మళ్ళీ బాడీ అడగదు.
హ్మ్. హ్మ్. ఓకే.